Praise the Lord. మరొక నూతన దినాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ దినము పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము అయి ఉండగా దేవునికి వందనములు. మరొక పునరుత్థాన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ పునరుత్థాన దినము ఈ నెలకు చివరి పునరుత్థాన దినమై ఉండగా దేవుడు ఎంత త్వర త్వరగా మరి దినములు గడుస్తున్నాయి, మరి మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు. మనము దినములు గడిచే కొద్దీ దేవుని రాకడకు దగ్గరగా జరుగుతున్నామన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అనుదినము ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన కొరకు మనము ఏ విధంగా జీవిస్తున్నాము, జీవించగలుగుతున్నామా లేదా అన్న విషయాలను కూడా మనము ధ్యానంలో ఉంచుకోవాలి. దేవుడు ఇది నన్ను మనకిచ్చినందుకు దేవునికి వందనములు. గడిచిన వారమంతా కూడా కాపాడి మరొక నూతన వారంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 34వ వచనము. ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరను నేను మరల మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశం తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడు నగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు నున్నవి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అవును, మనము అహంకారం గలవారమై గర్వం గలవారమై ఉన్నప్పుడు మనము నాశనముకు నడిపించబడతాము, అణిచివేయబడతాము. అయితే ఎప్పుడైతే మనం దేవుని స్తుతిస్తామో మన పూర్వస్థితి మనకు తిరిగి కలుగుతుంది. మనము పూర్వము కలిగినటువంటి ఆ స్థితి కంటే మరింత ఉన్నతమైన స్థితిని మనం పొందుకోగలుగుతాము. మనము స్తుతించడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. స్తుతి మనము మన స్థితిని మారుస్తుంది. స్తుతి ఒకవేళ మనం పోగొట్టుకున్నటువంటి పూర్వపు స్థితిని మరలా తీసుకువస్తుంది. మనము అణిచివేయబడిన వారమైనా తిరిగి మనం లేవనెత్తబడి ఎక్కడ అణిచివేయబడ్డామో అక్కడే మనము ఘనతతో తిరిగి లేవనెత్తబడతాము. ఈ యొక్క ఘనమైనటువంటి వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. నెబుకద్నెజరు అనే ఈ వ్యక్తి యొక్క జీవితం ద్వారా దేవుడు మనకు అనేకమైన పాఠాలు నేర్పించాలని ఇక్కడ వ్రాయబడి, అంటే ఈ ఉదంతము మనకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. దానియేలు గ్రంథము మహోత్కృష్టమైన గ్రంథము. దానియేలు ప్రవక్త ఎంత గొప్పగా పనిచేశాడు దేవుని కొరకు, అదంతా కూడా మనం చూస్తున్నాము. అక్కడే కొంతమంది రాజుల దగ్గర అతడు పనిచేసినట్లుగా చూస్తాము. మరి ఆ రాజులలో ఒకడు నెబుకద్నెజరు. ఈ నెబుకద్నెజరు ఇశ్రాయేలీలను చెరపట్టాడు. వారిలో తెలివిగల వారిని, బహుగా వివేకం కలిగినటువంటి మంచి మంచి వ్యక్తులను, యవనస్తులను మరి అతడు చెరపట్టి తీసుకొని వచ్చాడు. వాళ్ళలోనే వీరంతా ఉన్నారు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు వీరంతా కూడా. అయితే వీరందరినీ చూసినప్పుడు నెబుకద్నెజరుకు బాగా సంతోషం కలిగింది. ఎందుకంటే వారి యొక్క తెలివి, వారికి ఉన్నటువంటి జ్ఞానము, వారికి ఉన్నటువంటి ఆత్మీయమైనటువంటి శక్తి, ఇవన్నీ కూడా చూసినప్పుడు అతడికి వారి పట్ల ఎక్కువగా విశ్వాసము, నమ్మకము కలిగాయి. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారి యొక్క స్థిరమైన విశ్వాసాన్ని చూసినప్పుడు అతడు ఎంతగానో ముచ్చటపడ్డాడు. అంతేకాదు, మరి అగ్నిలో త్రోయబడినప్పటికీ కూడా వారు చెక్కు చెదరని విశ్వాసంతో నిలబడ్డం, అదేవిధంగా ఆ చెక్కు చెదరని విశ్వాసంతో వారు ఆ గొప్ప పరీక్షను మరి గెలవడం, ఇదంతా కూడా ఎంతో అద్భుతకరం కదా. అప్పుడే అతడు ఒప్పుకున్నాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు అని. కనుక ఎవరైనా వారిని ఇబ్బంది పెట్టినట్లయితే, ఎవరైనా వారి దేవుణ్ణి దూషించినట్లయితే వాడు తుత్తునీలుగా చేయబడును అని చెప్పాడు. అంత గొప్పగా అతడు దేవుని గురించి తెలుసుకున్నాడు. ఆ తర్వాత అతనికి ఒక కల వచ్చింది. అతడైతే తనే స్వయంగా తన యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటున్నాడు. తను ఏ విధంగా సఫర్ అయ్యాడు, తను ఏ విధంగా అణిచివేయబడ్డాడు, తను ఏ విధంగా మరి దేవుని చేత ఒక లెసన్ నేర్చుకున్నాడు అన్న విషయాన్ని తనే తన భాషలోనే, అంటే తనే స్వయంగా చెప్తూ ఉన్నాడు. తను ఏ విధంగా ఒక కల కన్నాడు, ఆ కలను గురించి దానియేలుని అడిగాడు, దానియేలు ఏ విధంగా చెప్పాడు, అదంతా కూడా అతడు వివరంగా చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగే జరిగిందట. తనకి ఏ విధంగా తను కలలో చూశాడో, ఏ విధంగా ఆ కల యొక్క భావం అర్థం కాక ఒక విధమైన భయభ్రాంతులకు గురైనప్పుడు, ఒక విధమైన తన మనసులో ఆందోళనకు గురైనప్పుడు అతడు ఒక కలత చెందాడంట. కలత చెందినప్పుడు అతడు తన దగ్గర ఉన్నటువంటి అందరిని అడిగాడు. బాగా తెలివైనటువంటి జ్ఞానులు తన దగ్గర ఉంటారు కదా, గారడి వారు, శకునగాండ్రు, కల్దీయులు, జ్యోతిష్కులు, అందరికీ తను కనిన కలను చెప్పినప్పుడు వాళ్ళు ఎవరు కూడా దాని భావంను వాళ్ళు చెప్పలేకపోయారు. చివరికి అతడు ఈ దానియేలును పిలిచాడు. దానియేలు ఎలాంటి వాడు అని అతనికి తెలుసంటే దేవతల ఆత్మ అతని యందుండెను అని అతనికి అర్థమైంది, ఎప్పుడో అర్థమైంది. అందుకే నీకైతే తెలుసు, నీకైతే తెలుస్తుంది, నీకైతే పరిశుద్ధ దేవతల ఆత్మ ఉన్నది కనుక నీవు నాకు దీని యొక్క కలను భావమును అర్థం చెప్పగలవు అని చెప్పి అడిగినప్పుడు మరి దానియేలు ప్రార్థించుకొని మరి అతడు చెప్పాడు అతని దాని యొక్క భావము. అతని యొక్క ఆ కల యొక్క భావం ఏంటంటే, అతడు ఒక మంచి చెట్టు ఉంది, చాలా బ్రహ్మాండమైన చెట్టు ఉంది, అది చాలా బ్రహ్మాండంగా వృద్ధి చెందింది, దానిపై కొమ్మలు ఆకాశం కంటునంత ఎత్తుగా ఉన్నాయి, ఆకారము భూతలమంత విశాలంగా ఉంది, ఎంతో సొగసైనది, పండ్లు విస్తారంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ఆహారము సమస్త జీవకోట్లకు చాలినంత ఆహారం అట, దాని నీడలో అడవి జంతువులు పడుకున్నాయట, దాని కొమ్మలలో ఆకాశ పక్షులు కూర్చున్నాయి. అయితే ఇంత వృద్ధి పొంది ఇంత మహాబలం కలిగినటువంటి ఈ వ్యక్తిని, ఈ యొక్క చెట్టును చూసి ఒక వ్యక్తి ఆకాశంలో నుంచి ఒక వ్యక్తి చెప్తున్నాడంట, చెట్టును నరుకుము, దాన్ని నాశనం చేయము, కానీ దాని మొద్దును భూమిలో ఉండనిమ్ము, ఇనుము ఇత్తడి కలిసిన కట్టుతో 7 కాలములు గడుచు వరకు ఆ పొలంలోని పచ్చికలో దాన్ని కట్టించి ఆకాశపు మంచునకు తడవనిచ్చి పశువులతో పాలు పొందనిమ్మని ఒక పరిశుద్ధుడు చెప్పాడట. అప్పుడు దాని యొక్క భావం ఏం జరిగిందంటే, దానియేలు దానిని వివరించాడు. ఏమని వివరించాడు అంటే, అది ఆ చెట్టు, రాజా ఈ చెట్టు మీరే, ఎందుకంటే ఆ గొప్ప చెట్టు మీరే, అయితే మీరు ఆ తర్వాత దీనిని, ఈ రాజ్యాన్ని, ఈ సమస్తమైన వైభవంను కోల్పోతారు, నీ వద్ద ఉండకుండా మనుషులు నిన్ను తరిమేస్తారు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయుచు పశువుల వలె గడ్డి తింటావు, ఆకాశపు మంచు నీ మీద పడి నిన్ను తడుపుతుంది, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడనియు తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకొని వరకు 7 కాలంలో నీకు ఇలాగు జరుగును అని చెప్పాడు. చూడండి, మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని గురించి మనం ఏం మాట్లాడుతున్నాము, మన మాటలు ఎలాగుంటున్నాయి, దేవుణ్ణి పరిశుద్ధపరుస్తున్నామా, దేవుణ్ణి ఘనపరుస్తున్నామా, దేవుని స్తుతిస్తున్నామా లేదా? మనము ఏ సమయంలో అయినా చాలా గర్విస్తున్నామేమో. ఎప్పుడైనా మనం గర్విస్తున్నామా? నా వల్లనే ఇదంతా జరిగింది, నేనే ఇదంతా చేశాను, నా వల్లనే నేను ఇంత ఘనత పొందుకున్నాను, అలాంటి గర్వము మనలో ఉన్నట్లయితే దేవుడు వెంటనే మనల్ని అణిచివేసేస్తాడు.
మనము దానిని, మనం దేన్నైతే పొందుకున్నామో దాన్ని మళ్ళీ పోగొట్టుకుంటాము. దేవుడు మనకు ఎంతో అద్భుతంగా ప్రేమించి మనకిచ్చినటువంటి, మనకున్నటువంటి అందమైన, మనకున్నటువంటి ఐశ్వర్యమైన, మనకున్నటువంటి తెలివి జ్ఞానమైన, మనకున్నటువంటి హోదా అయినా, మనకున్నటువంటి అనేకమైన అద్భుతములైన తలాంతులైన, మరి వాటి వలన మనము పొందుకున్నటువంటి ఘనత, పేరు, ప్రతిష్టలు ఇవన్నీ కూడా మనము మన వలన అస్సలు పొందుకోలేము. అది మన వలన కానే కాదు. మనము ఎప్పుడు కూడా దాని గురించి హంబుల్గా ఉండడం నేర్చుకోవాలి, విధేయతలతో ఉండడం నేర్చుకోవాలి. ప్రభువా, నీవు నాకు ఇచ్చావు, నీకు స్తోత్రము అని చెప్పే ఆ మనసు మనం కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండాలి. కానీ మనము దీనిని, మనకున్నటువంటి దేనిని చూసి కూడా గర్వపడకుండా ఉండడానికి దేవుడు మనకు ఇదొక పాఠంగా ఇక్కడ మనకు ఉంచాడు బైబిల్ గ్రంథంలో. మరి నెబుకద్నెజరు ఆ విధంగా ఫీల్ అయ్యాడు. ఆ విధంగా తను అనుకున్న, ఎప్పుడైతే తను అనుకున్నాడు, అది ఎప్పుడైతే సర్వోన్నతుడు దేవుడు మాత్రమే మానవుల రాజ్యం పైన అధికారి ఉన్నాడని తెలుసుకుంటాడో అప్పుడే అతడు తిరిగి మామూలు వాడవుతాడు అని అక్కడ కలలో ముందుగానే చెప్పాడు దేవుడు. అంటే దేవుడు మనకు ముందుగానే చెప్పి చేస్తాడు. చాలాసార్లు మనం కొన్ని కొన్ని పరిస్థితులు మనం పొందక ముందు మనకు ఒక సూచనను లేకపోతే మనకు ఏదో ఒక విధంగా తెలుస్తూ ఉంటుంది. మనము జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది అని అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మనము అది మనం జ్ఞానంతో తెలుసుకోవాలి. ఒక ఆత్మల వివేచన, ఆత్మ వరము ఇదంతా కూడా మనం కలిగి ఉన్నట్లయితే అలాంటివి మనం తెలుసుకోగలుగుతాము. మరి ఈ నెబుకద్నెజరుకు కూడా ముందుగానే దేవుడు తెలియజెప్తూ ఉన్నాడు, ఇలా అవుతావు అని, అంటే నువ్వు గర్వించవద్దు అని అర్థము. అయితే అతడు ఏం చేశాడంటే, ఒక దినంలో రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరంగా నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకున్నాడంట. అంతే, తనలో తాను అనుకోగానే వెంటనే, అంటే అది గర్వం కదా, అది ఆ గర్వము అనేది మనము నూతన నిబంధనలో కూడా హేరోదు రాజును గురించి చూస్తాము. హేరోదు రాజు కూడా నేనే కదా, అతడు మాట్లాడితే ఆహా ఒక దేవత మాట్లాడినట్టుంది అని అందరూ మెచ్చుకున్నప్పుడు అతడు గర్వించాడంట. గర్వించిన వెంటనే అతడు మొత్తబడి చనిపోయాడు. అంత భయంకరమైనటువంటి శిక్ష ఒక్కొక్కసారి మనం పొందుకోవాల్సి వస్తుందేమో. మనం జాగ్రత్త పడదాం. మనం ఎప్పుడు కూడా గర్వించవద్దు. మనము దేనిని చూసి కూడా గర్వించవలసిన అవసరం లేదు. ఏ పరిస్థితిని చూసి కూడా గర్వించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏది కూడా మనది కాదు, ఏది కూడా మన చేతిలో లేదు. ప్రతి తలాంతైనా దేవుడు మనకిస్తేనే వచ్చింది.
ప్రతి అధికారమైన దేవుడు మనకిస్తేనే వచ్చింది. ప్రతి ఐశ్వర్యమైన, మరి మనకున్నటువంటి తెలివైన జ్ఞానమైన, మనకున్నటువంటి ఏదైనా కూడా దేవుడు ఇస్తేనే మనకు వచ్చింది అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజు అనుకున్నాడంట, నేను ఇదంతా నాదే కదా, నా అధికారమే, నా బలాధికారమే, నా ప్రభావ ఘనతను కనబరచుకే కదా అని అనుకున్నప్పుడు వెంటనే ఆకాశం నుండి ఒక శబ్దం వచ్చి ఇదే నీకు ప్రకటన అని చెప్తూ, నువ్వు నీ రాజ్యం నీ వద్ద నుండి తొలగిపోయింది, మనుషులు నిన్ను తరుముతారు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయుచు పశువుల వలె గడ్డి మేస్తావు. తిరిగి నీకు ఒక రియలైజేషన్ ఎప్పుడైతే వస్తుందో, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యంపైన అధికారి అయుండి తానెవనికి దాన్ని అనుగ్రహింపనిశ్చయించునో వానికి అనుగ్రహించును అని ఎప్పటి వరకు నువ్వు తెలుసుకోవో అంతవరకు నువ్వు అలాగా పశువుల మధ్యలో ఒక పశువులాగా ఉంటావు అని చెప్పాడు. అయితే దేవుడు ఎంత ప్రేమగలవాడండి. 7 కాలంలో అతన్ని శిక్షించాడు. 7 కాలం అతడు ఆ నెబుకద్నెజరు మానవులలో నుండి తరమబడ్డాడు. అతడు పశువులలాగా గడ్డి మేశాడు. ఆకాశపు మంచు అతని దేహంను తడిపినప్పుడు అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల వంటి రెక్కల ఈకల వంటివి, అతని గోళ్ళు పక్షుల గోళ్ల వంటివి అయినాయట. ఆ విధంగా అతడు 7 కాలంలో ఉన్నాడు. మరి ఆ తర్వాత ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనయ్యాడు అన్నాడు. అంటే దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు. దేవుడు అతన్ని శిక్షించాడు. శిక్షించడానికి కొంత సమయము అతనికి శిక్షాకాలంగా ఉండింది. ఆ కాలమంతా కూడా అతడు ఒక పశువులాంటి మనసు కలిగి పశువులాగా మరి గడ్డి తింటూ మరి పక్షిలాగా గోళ్ళు పెరిగి అలాగా ఉన్నప్పుడు, ఉన్న స్థితిలో ఉన్నప్పుడు అతనికి తిరిగి మానవ హృదయం వచ్చింది. ఎప్పుడైతే మానవ హృదయం వచ్చిందో అతనికి రియలైజేషన్ అనేది కలిగింది. అతనికి ఆ రియలైజేషన్ రావడానికి ఎంత అది దేవుని కృపనే కదా. అతడు ఆ విధంగా తెచ్చుకున్నాడు, ఆ విధంగా రియలైజ్ అయ్యాడు, దేవుని యొక్క మహాకృపను తెలుసుకున్నాడు, దేవుని యొక్క ఘనతను మహా ఔన్నత్యాన్ని తెలుసుకున్నాడు, సార్వభౌమాధికారంను తెలుసుకున్నాడు. అతనికి ఎప్పుడైతే ఆ గ్రహింపు కలిగిందో అప్పుడు అతడు వెంటనే తను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, ఆకాశం వైపు కళ్ళెత్తాడంట, చిరంజీవియు సర్వోన్నతుడు నగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించాడంట. ఎప్పుడైతే అతడు స్తుతించాడో అప్పుడు అతనికి తిరిగి అతని రాజ్యం తిరిగి అతనికి వచ్చింది. మనుషులు వచ్చి అతన్ని బతిమలాడి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి తిరిగి తమ రాజుగా చేసుకున్నారు. మళ్ళీ అతను ఇంకా ఏం రియలైజ్ అయ్యాడంటే, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికలేని వారు, ఆయన పరలోక సేన ఎడలను భూ నివాసుల ఎడలను తన చిత్తం చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకొని నీవేం చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు అని అతడు తెలుసుకున్నాడు. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నాయి. నాది ఏమాత్రము, నేనేమాత్రం పాడను, ఈ రాజ్యం నాది కాదు, ఇదంతా కూడా దేవుడు నాకిస్తేనే నాకు వచ్చింది అని అతడు గ్రహించాడు. ఆ గ్రహించినప్పుడు ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చింది అని అతడు చెప్తున్నాడు. అతనికి తిరిగి తన బుద్ధి తనకు వచ్చింది. రాజ్య సంబంధమగు ప్రభావము, నా ఘనత, నా తేజస్సు తిరిగి అతనికి కలిగిందంట. అంతేకాకుండా మంత్రులు, అధిపతులు అందరూ కూడా అతని యొద్దకు వచ్చారు. తిరిగి అతన్ని తీసుకువెళ్ళి రాజ్యము, రాజ్యాధికారాన్ని అతనికి అప్పగించారు. అప్పుడు అతడు స్థిరపడ్డాడు. అతని రాజ్యము స్థిరపడింది. అతడు ఇంకా ఎక్కువ ఘనత నొందినాడంట. ఇలాగు నెబుకద్నెజరు నేను పరలోక రాజు యొక్క కార్యములన్నీ సత్యములను, ఆయన మార్గములు న్యాయములునై ఉన్నవనియు, గర్వంతో నటించు వారిని ఆయన అణపశక్తుడనియు, ఆయనను స్తుతించుచు కొనియాడుచు కనపరుచుచున్నాను అని నెబుకద్నెజరు స్వయంగా చెప్పాడు. ఈ విషయం మనకు ఎంత గొప్ప పాఠం నేర్పిస్తుంది కదా. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాలలో మనం మాట్లాడే మాటలు ఏ సమయంలో అయినా మన మనసులో గర్వం ఉన్నదేమో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా గర్వం అనేది మన హృదయాలలో మనకు కలగకుండా మనం జాగ్రత్త పడాలి. నిత్యము కూడా ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉంటే మన స్తుతులు మనకు మన పూర్వస్థితిని తిరిగి తీసుకొస్తాయి. మనం ఒకవేళ ఏదైనా పోగొట్టుకుని ఉన్నట్లయితే మనము మనకు ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టేసి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఒకవేళ ఎవరైనా ఈ పాఠం, ఈ వాక్యం వింటున్నటువంటి వారు ఎవరైనా తమ యొక్క గర్వం వలన, తమ యొక్క అహంకారం వలన ఏదైనా పోగొట్టుకున్నారేమో, ఒకవేళ ఎవరైనా ఉద్యోగం పోగొట్టుకున్నారేమో, లేకపోతే తమ యొక్క పరిస్థితిని తమ యొక్క అహంకారాన్ని బట్టి అవమానానికి గురయ్యారేమో, లేకపోతే తమకున్నటువంటి మంచి స్థితిని పోగొట్టుకున్నారేమో, లేకపోతే భార్యాభర్తల మధ్య వచ్చే కొన్ని కొన్ని ఆలోచనలు, తలంపులు, గర్వంతో కూడినటువంటి ఆలోచనలు, తలంపుల వల్ల మధ్య రిలేషన్షిప్స్ పాడైపోయి వారు విడిపోయే స్థితికి వచ్చారేమో, విడిపోయారేమో, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మరి అవన్నీ కూడా మనం ఆలోచించుకుందాం. మనలో మరి గర్వపు తలంపులు ఏమన్నా ఉన్నాయా? మనలో ఎవరినైనా మరి అవమానించే స్థితిలో మనం ఉన్నామా? మన గొప్పతనాన్ని చూసుకొని మనం గర్విస్తూ ఇతరులను అణిచివేసే ఇదిలో మనం ఉన్నామా? ఇవన్నిటిని కూడా మనం ఆలోచించుకుందాము. మన జీవితంలో అలాంటి పరిస్థితి ఏదైనా ఉన్నట్లయితే వెంటనే దేవుని సన్నిధిలో మోకాళ్ళుని దేవా నన్ను క్షమించు అని అడిగి దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రభా, నీవు తప్ప మాకు ఇంత స్థితిని ఎవరివ్వగలరు? నువ్వే కదా ఇచ్చావు. నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ, అని దేవుని యొక్క ప్రభావ మహాత్మ్యములను బట్టి ఆయనను స్తుతిద్దాం. అవును, ఈ లోకంలో ఎలాంటి అధికారమైనా కూడా దేవుడిస్తేనే వస్తుంది. మరి అపొస్తలుడైన పౌలు కూడా చెప్తాడు కదా, ఏ అధికారమైనా కూడా, ఏ అధికారి అయినా అధికారి అయ్యాడంటే అది కేవలం దేవుని కృప. దేవుడే ప్రతి ఒక్కరికి అధికారం ఇస్తున్నాడు. మన చేతిలో ఏమీ లేదు ఈ లోకంలో. ఈ లోక సంబంధమైనటువంటి ఏ రాజైనా, ఏ అధికారి అయినా, ఏ అధికారినైనా ఎవరు నియమిస్తున్నారంటే దేవుడే నియమిస్తున్నాడు. ప్రతిదానికి ఒక ప్రణాళిక ఉంటుంది. దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరిని కూడా ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ప్రపంచమంతా కూడా ఆయన స్వాధీనంలో ఉన్నది. సర్వలోకము కూడా ఆయన చేతిలో ఉన్నది. ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు ఉంటుంది. ఆయన రాజ్యము తరతరములకు ఉంటుంది. కాబట్టి అతడు తెలుసుకున్న సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడని, తానెవనికి తాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు మనము తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకొని ఆయనకు స్తుతులు స్తోత్రములు చెల్లించాలి. మనకు కూడా దేవుడు అనేకమైన తలాంతులు ఇచ్చాడు కదా. మనము ఒకవేళ చక్కగా పాట పాడే వాళ్ళమైతే, మనం పాట పాడినప్పుడు ఎవరైనా మనల్ని అబ్బా చాలా బాగా పాడారండి అని మెచ్చుకున్నట్లయితే అది నా ఘనత కాదు కదా. నేను ఏమని చెప్పాలి? Praise the lord అండి, thank you, దేవునికి స్తోత్రం అని చెప్పుకోవాలి. దేవునికే మహిమ, దేవునికే ఘనత చెల్లించాలి. అంతేకాని నాకున్నటువంటి వాయిస్ని బట్టి నేను గర్వపడ్డం కాదు, నాకున్నటువంటి తలాంతుని బట్టి నేను గర్వపడవలసిన అవసరం లేదు. నేను ఒకవేళ వాక్యం బాగా చెప్పిన వాళ్ళని మనం మెచ్చుకున్నప్పుడు వాళ్ళు దేవుని కృపచేతనే నేను చెప్పాను అని దేవునికి ఘనత మహిమ చెల్లించాలి. ఆ విధంగా ఎవరు కూడా గర్వించడం అనేది లేకుండా, గర్వము అనేది మన మనసులోనికి రాకుండా ఉండాలి. ఎప్పుడైతే గర్వం మన మనసులోకి వస్తుందో మనం అణచివేయబడతాము. ఒక్కొక్కసారి మనకున్నటువంటి మంచి స్థితిని మనం పోగొట్టుకుంటామేమో, జాగ్రత్త పడదాం. దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తూ మనము ఆయనకు ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఉంటే మనల్ని ఇంకా ఇంకా అధికమైన స్థితికి, మహిమ నుండి అధిక మహిమకు మనల్ని తీసుకువెళ్తాడు. కృప వెంబడి కృప మనతో ఉంటుంది. కాబట్టి మనము ఆ విషయాన్ని గుర్తుంచుకొని దేవుని సన్నిధిలో మరి వినయమైన మనస్సు కలిగిన వారమై ఉందుముగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీకు వందనములు. ఈ పునరుత్థాన దినంలో ప్రభా గొప్ప ఇన్స్ట్రక్షన్, ఉపదేశం ఇచ్చేటువంటి, మరి హెచ్చరికను చేసేటువంటి మంచి వాక్యమును మాకు ఇచ్చినందుకు నీకు వందనములు మా తండ్రి. అవును ప్రభా, మేము ఏ పరిస్థితిలో కూడా మాలో ఎలాంటి గర్వం అనేది లేకుండా మాకు సహాయం చేయండి. మేము తండ్రి ఏ విధంగా కూడానైనా మాలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి, మాకున్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, మాకున్నటువంటి మంచి అధికారంను బట్టి, మంచి సంతోషకరమైన జీవితాన్ని బట్టి మేము గర్వించకుండా మా ప్రభా, ప్రతి సమయాన్ని బట్టి, ప్రతి పరిస్థితిని బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా, ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే వారంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ పునరుత్థాన దినంలో తండ్రి మీరు మాకు ఒక గొప్ప పాఠము నేర్పిస్తున్నందుకు వందనములు. ఈ దినం తండ్రి మేము కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీరు మా మధ్యన ఉండమని ప్రార్థిస్తున్నాము. మంచి వాక్యమును మాకు అనుగ్రహించండి, మాతో మాట్లాడండి, నీ యొక్క దీవెనలు మా పైన నింపండి. అంతేకాదు ప్రభా, సమాధానంతో నింపి మా కుటుంబాలను, మా జీవితాన్ని సమాధానంతో నింపి మేము క్షేమంగా తిరిగి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి ప్రభా. పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలను మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి, జ్ఞానంతో నింపండి ప్రభా. అధికమైన జ్ఞానంను వారికి అనుగ్రహించి ఉన్నతమైన ఉత్తీర్ణత వారు పొందుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడైండి. విశ్రాంతిగా ఈ దినం మేము ఉంటుండగానైనా ప్రభా నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండార నింపమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.